Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే అవిసె గింజల కారపొడిని మీకు షేర్ చేయబోతున్నాను. చూడండి, అవిసె గింజలు అయితే ఈ విధంగా ఉంటాయండి. అవిసె గింజలతో మనకి వెయిట్ లాస్ కూడా అవుతుందన్నమాట. దానికి కూడా మనకు యూజ్ అవుతాయి. ఇంకా హెయిర్ ప్యాక్ కూడా పెట్టుకోవచ్చు, హెయిర్కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. నేను రానున్న వీడియోస్లో ఆ వీడియో మీకు షేర్ చేస్తాను, తప్పకుండా ఆ వీడియో షూట్ చేసి చూడండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ తీసుకున్న తర్వాత డ్రై రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలి. అవిసె గింజల్ని, జీలకర్రని, కొద్దిగా ధనియాలు యాడ్ చేసుకొని అన్నీ వేయించుకోవాలన్నమాట. వీడియోలో చూపించినట్టుగా చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయండి అవిసె గింజలతో. హెల్త్కి ఈ విధంగా తీసుకు మనము తినే ఆహారంలో ఈ విధంగా తీసుకోవటం వలన చాలా మంచిది కదా. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. చూడండి, కొంచెం ఎండు మిరపకాయలు వేగిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అది కొంచెం వేగిన తర్వాత చింతపండు కొద్దిగా తీసుకోవాలి. తీసుకొని వేసుకున్న తర్వాత అన్ని చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. నేను అవిసె గింజల ధనియా పౌడర్ కూడా నేను వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను ప్రీవియస్ వీడియోస్లో. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ విధంగా అయినా సరే, ఈ విధంగా అప్పుడప్పుడు కారపొడి చేసుకొని తిన్నా, ఏ విధంగానైనా సరే మనం ఆహారంలో మనం తినే తీసుకోవటం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మినపప్పుని కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే మినపప్పును వేయలేదు. అంటే వేయించుకున్న తర్వాత మినపప్పుని యాడ్ చేసుకోవాలి, పచ్చిది వేసుకోకూడదు. కొబ్బరి పౌడర్ అయినా సరే, కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని అయినా సరే, మనం ఏ విధంగానైనా సరే కొద్దిగా తీసుకోవాలి కొబ్బరి. చూడండి, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని మిక్సీలో మనం మంచిగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, మనకి మిక్సీ పట్టుకున్న తర్వాత, పౌడర్ చేసుకున్న తర్వాత ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన అవిసె గింజల కారపొడి తయారైపోయింది. తప్పకుండా ట్రై చేయండి, ఆరోగ్యానికి మంచిది కదా. తప్పకుండా ట్రై చేయండి.